హాయ్ అండి, welcome back to Advika embroidery works. చాలా మంది సారీస్ మన దగ్గర వచ్చేసి ఆఫ్లైన్ ఉందా, లొకేషన్ పంపండి అని అంటున్నారు. లొకేషన్ పంపిస్తానండి. మన దగ్గర అయితే ప్రజెంట్ ఆఫ్లైన్ లేదు, ఓన్లీ ఆన్లైన్లోనే నేను సేల్ చేస్తున్నానండి. ఇంకా ఫర్దర్గా మీ సపోర్ట్ ఉంటే అయితే ఆఫ్లైన్ కూడా పెడతాను. ప్రజెంట్ అయితే ఉన్న సారీస్ ఒకవేళ మన దగ్గర కావాలనుకున్న వాళ్ళు నాకు నచ్చిన శారీ పిక్ వాట్సాప్ చేసి అవైలబుల్ ఉందా లేదని అడిగిన తర్వాతనే ఒకవేళ రాండి అంటేనే షాప్ దగ్గర రండి, లేదంటే మీరు వచ్చి మళ్ళీ డిసప్పాయింట్ అయితే నాకైతే మంచిగా అనిపించదండి. కాబట్టి నేను ముందే చెప్తాను, మన దగ్గర ఆఫ్లైన్ లేదు. ఒకవేళ శారీ అవైలబుల్ ఉన్నది అంటే రండి షాప్ దగ్గర. అండ్ నిన్నైతే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. ఏంటంటే యాక్చువల్గా ఇది ఈ డిజైన్ ఏంటంటే నేను చూపించాను కదా ఈ డిజైను, నేను డిజైనర్ని వచ్చేసి నాకు ఈ డిజైన్ కావాలి అని చెప్పేసి నేను తనని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏంటంటే డిజైన్ అయితే పంపించారు. మేబీ వాళ్ళు చూసుకోలేదు, నేనైతే చూసుకోలేదు. ఈ డిజైన్ కావాలని చెప్పేసి నేను డిజైనర్ని అడిగాను. ఈ డిజైన్ అడిగితే వాళ్ళు ఏం చేశారంటే నాకు ఈ డిజైన్ పంపించారు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కొంచెం వర్క్ బిజీలో ఉండి ఈ డిజైన్ అయితే వేశాను. హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాక చూశాను. యాక్చువల్గా ఆ డిజైన్ ఇంత ఎంబోజ్డ్గా వస్తుంది, చూడడానికి అసలు చాలా బాగాలేదు, ఇంకా కస్టమర్కి కూడా నచ్చదు అని చెప్పేసి ముందే నేను ఇంకా ఇది ఎలాగో వేసాను కదా శాంపిల్కి అయితే అవుతుందని చెప్పేసి ఇంకా బ్యాగ్ని కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఈ డిజైన్ అయితే వేసానండి. అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. ఏంటంటే సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్లో ఉంటాయండి, కాకపోతే డిజైన్ వేరియేషన్ చూడండి ఒక్కొక్కసారి ఇలా అవుతుంది. ఇంక ఇలా అయినప్పుడు కస్టమర్కి ఇస్తే బాగుండదు అని చెప్పేసి నేనే ఇంకా ఇలా ఈ డిజైన్ మళ్ళీ వేరే క్లాత్ తీసుకుని అయితే ఈ విధంగా అయితే డిజైన్ చేశానండి. మన దగ్గర ఏమైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching. Please subscribe my channel.